నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక 2 మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీనపడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధ గ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీళ్లు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే 2024 ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో 1వ తేదీ నుంచి 25వ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశుల సంచారం, సూర్య రాశుల సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. ఇక తదుపరి రాశి makara rashi. ఈ makara rashi వాళ్ళకి ఈ ఆగస్ట్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లు కనుకైతే ముఖ్యంగా తృతీయ స్థానంలో ఉంటున్న రాహు, పంచమ స్థానంలో ఉంటున్న గురువు, ఆగస్ట్ 26వ తేదీ తర్వాత మారబోతున్న కుజుడు, షష్ఠ కుజుడు, ఈ మూడు గ్రహాల యొక్క యోగ ఫలితాలు, శుభ ఫలితాలని అందుకోబోతున్నారు. అంటే కుజుడు ఆగస్ట్ 26వ తేదీ తర్వాత ఆగస్ట్ 26వ తేదీ వరకు యోగించడం లేదు. పంచమ స్థానంలో ఆయన అంత పెద్దగా యోగించడు. షష్ఠ స్థానానికి వెళ్ళినప్పుడు యోగిస్తున్నాడు. తర్వాత మీకు మకర రాశికి రాశాధిపతి శని వక్రించడము, బుధుడు వక్రించడము, శుక్రుడి యొక్క అనానుకూలత కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా నోటికి సంబంధించిన విషయంలో ఏదైనా ఎక్సెస్ ఆఫ్ హీట్ లాంటివి, ఇలాంటివి ఏదైనా పొళ్ళకి సంబంధించిన విషయంలో ఆరోగ్య సమస్యలు రావడము, సరి అంటే వేళకు భోజనం చేసుకోలేకపోవడము, లేదా ఆ మౌత్కి సంబంధించిన నోటికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు పడుతూ భోజనాలు చేయలేని పరిస్థితులు కూడా ఇక్కడ రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే పంచమ స్థానంలో గురువు ఉన్నారు, పెద్దగా వాటి నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. తర్వాత ఎక్సెస్ ఆఫ్ హీట్ వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోండి, ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా ఈగో క్లాషెస్ లాంటివి రావడానికి కూడా అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ప్రతి పనిలో కూడా కాస్త ఆటంకాలు కూడా కనిపించడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి గురువు ఇచ్చే ఫలితాలు మనం చూసుకున్నట్లయితే శుభకార్యాలు లేదా శుభ వేడుకలు లాంటివి జరుపుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం విషయంలో అభివృద్ధి, దేవతా కార్యాలని చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కొద్దిగా తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. పాత మిత్రులని కలుసుకునే ప్రయత్నాలు చేసుకుంటారు. తర్వాత మీకంటూ సమాజంలో కాస్త గుర్తింపు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చక్కని మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
తర్వాత ఈ యొక్క పంచమ స్థానంలో ఉంటున్న గురు వలన హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి, లేదా ఈ గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి, ఈ యొక్క బుక్స్ బిజినెస్ చేసే వాళ్ళకి, కాంట్రాక్టర్స్కి, మెకానికల్ ఇంజనీర్స్కి, సివిల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి, టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి చాలా యోగదాయకంగా మీకు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయితే నవమ స్థానంలో ఉంటున్న కేతు, ఆ కేతువుతో ఈ శుక్రుడు కూడా కలవడం అనేది తండ్రికి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోండి. తండ్రికి షుగర్ వ్యాధి ఉన్నట్లయితే వాళ్ళని సరిగా చూసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఆటంకాలు రాకుండా ఉండడానికి ప్రతి పని చేయకుండా ముందే విఘ్నేశ్వరుడికి ఒక నమస్కారం చేసుకొని ఆ పని ప్రారంభించినట్లయితే మంచిది. ముఖ్యంగా మీరు మకర రాశి వాళ్ళు శనికి సంబంధించిన పరిహారాలు అంటే ప్రతిరోజు ఈశ్వర ఆరాధన కావచ్చు, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, ప్రతిరోజు నల్ల నువ్వులు ఒత్తులతో దీపాన్ని వెలిగించడము, తర్వాత గణపతికి గరిక లాంటిది, గ్రీన్ కలర్ క్లాత్ లాంటిది ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోవడము, సూర్య గ్రహ పరిహార నిమిత్తం గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని యాచకులకి పెట్టడము, ఇలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.